జీవితంలో మనం గడిపినటువంటి సమయం ఏదైతే ఉందో అందులో అమూల్యమైనటువంటి సమయంగా పరిగణింపబడేది, లెక్కింపబడేది భగవత్ చింతనలో మనం గడిపిన సమయమే. భగవత్ ప్రీతిని లక్ష్యం చేసుకొని మనం ఏ సమయాన్నైతే ఉపయోగించుకున్నామో ఆ సమయమే మన జన్మకు ప్రయోజనాన్ని కలిగించేది. మరి భగవత్ కథలు వినటం, భగవద్భక్తుల గురించి తెలుసుకోవడం, అది ఏ మాసమైనా, అది ఏ రోజైనా, అది ఏ నిమిషమైనా, అది ఏ క్షణమైనా, అన్ని సమయాలలో భగవంతుడు తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర అని చెప్తున్నాడు. అంటే మంచి పని అన్ని సమయాలలో చేయొచ్చు. దానికి నదేశ నియమస్తస్మిన్ నకాల నియమస్తథా హరిభక్తౌ యథా నృప. కాబట్టి హరిభక్తి చేసే విషయంలో, భగవంతుణ్ణి భజించే విషయంలో దేశ నియమం, కాల నియమం అంటే ప్రదేశ నియమం కానీ సమయ నియమం కానీ ఏమీ లేదు. నా శౌచం కీర్తనే తస్య, భగవంతుణ్ణి కీర్తించే విషయంలో అదే పవిత్రత, ఆ సంకల్పమే. ఆ పని హృదయాన్ని నిర్మలంగా విశుద్ధంగా తయారు చేస్తుంది. లోపలున్నటువంటి సమస్త పాపాలను నిర్మూలించేది, తొలగించేది. మరి భగవంతుణ్ణి స్మరించే విషయంలో, భగవద్భక్తులను స్మరించే విషయంలో అలసత్వాన్ని చూపించవలసిన అవసరం లేదు. ఇప్పుడు కాదు తర్వాత అని అనుకొని మనం ఎన్నో పనులను వాయిదా వేసుకోవచ్చు. వచ్చిన కష్టం లేదు, వచ్చిన ఇబ్బంది లేదు. కానీ మనకు శ్రేయస్సును కలిగించే విషయాలను మనం నిర్లక్ష్యం చేయవలసిన అవసరం లేదు. సత్సంగం మనకు హితాన్ని చేసేది. ఎంతోమంది భక్తులు సమస్త భూమండలాన్ని పరిపాలించే స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు, ఇప్పుడు అంబరీషుడు మహాభక్తుడు, ఆయన మొత్తం భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ మనఃకృష్ణ పదారవిందయో వచాంసి వైకుంఠ గుణానువర్ణని. కాబట్టి భగవంతుడి యొక్క గుణాలను గానం చేయటానికి వాక్కును వినియోగిస్తున్నాడు. మనస్సును ఆ శ్రీకృష్ణుడి యొక్క పాదపద్మముల యందు లగ్నం చేస్తున్నాడు. అందుకని చెప్పి భగవంతుణ్ణి స్మరించడాన్ని మించినటువంటి పని లేదు. కోటిం విహాయ హరిం స్మరేత్. వేరే ఏ ప్రయత్నమైనా కానీ మనకు ఖచ్చితంగా సౌఖ్యాన్ని ఇస్తుంది అని చెప్పడం మాటట్లుంచి ఖచ్చితంగా సౌఖ్యాన్ని ఇవ్వలేదని చెప్పచ్చు.
కానీ భగవద్భక్తి, భగవద్ విశ్వాసం, భగవత్ చింతన, హరిస్మరణం, నామం మీద రుచిని కలిగి ఉండి నామనిష్టను పెంపొందించుకోవడం, అట్లానే ఇవి మన హృదయాన్ని నిర్మలంగా చేసే ప్రయత్నాలు గొప్ప సాధన. తద్వారా హృదయంలో పవిత్రత, ప్రశాంతత కలుగుతాయి. తోటి ప్రాణుల విషయంలో కూడా సద్భావన బలపడుతుంది, సర్వభూత దయ కలుగుతుంది. స్వార్థ ప్రయోజనం గొప్పదనుకోని స్వార్థ సిద్ధి కోసం మనం అనుక్షణం ఆరాటపడుతూ లోపల హృదయంలో ఎంత కపటాన్ని, కల్మషాన్ని ఎన్ని పెంచుకుంటున్నాం అనేది కూడా మనం మర్చిపోతున్నాం. మరి అరిషడ్వర్గం బారిన పడి ఎన్ని విధాలుగా మనం ఇబ్బంది పడుతున్నాం. మరి హృదయాన్ని కడగగలిగే శక్తి, హృదయాన్ని నిర్మలంగా తయారు చేయగలిగే శక్తి భగవత్ చింతనకే ఉంది. భగవన్ నామం మీద మన హృదయంలో రుచి కలిగితే దానివలన కలిగే ప్రయోజనం చాలా గొప్పది. భగవంతుడు దగ్గరవుతాడు. సకీర్త్యమానః శీఘ్రమేవావిర్భవతి అనుభావయతి చ భక్తాన్. ఆయన కీర్తింపబడిన వాడై హృదయంలోనే ఆవిర్భవిస్తాడు, ప్రకటమవుతాడు, అనుభవాన్ని కూడా కలిగిస్తాడు. మరి మనం భగవంతుణ్ణి ఐహికమైనవి కోరుకోవడం ఎంత అల్పబుద్ధిని ప్రదర్శించినట్లు. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసామని. భగవద్ అనుగ్రహాన్ని భౌతికమైన వాటిని పొందడంలో పొందుతున్నట్టుగా, ఆయన అనుగ్రహం కలిగినట్లుగా భావించటమే మనలో ఉన్న అజ్ఞానం. ఎందుకంటే భగవద్ అనుగ్రహం అనేది దివ్యమైన లాభాన్ని కలిగిస్తుంది. అంటే మనలో జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, భక్తిని పెంపొందించేది, హృదయంలో ఆయన పట్ల అనురాగాన్ని కలిగించేది. అట్లాంటిది మనం వేరే ఇతరమైనవేవో ప్రయోజనంగా భావించి వాటి కోసం భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనే మానసిక స్థితి మనలో పెద్ద బలహీనతే. ఎందుకంటే మన బలాన్ని